ప్రియులారా, మీరు గమనించవలసిన ఈ వ్యవహారంలో రూత్ ఎవరు?
రూతు ఎవరు?
రూతు ఒక మోయాబీయురాలు,
మోయాబీయురాలు,
మోయాబు దేశానికి చెందిన వ్యక్తి.
చెందిన వ్యక్తి.
దేవునికి పక్షపాతము లేదు, అందరూ సమానమే. కానీ
సమానమే కానీ
మోయాబీయులు దేవుణ్ణి గౌరవించలేదు, దేవుణ్ణి ఆరాధించలేదు.
గౌరవించలేదు, ఆరాధించలేదు.
పైగా దేవునికి విపరీతమైన రోషం కలిగించే విగ్రహారాధనలో సంతసించారు.
ఆరాధనలో
పోనీ అదైనా భక్తిగా చేశారా అంటే దైవభక్తి వంట పట్టని పాపిష్టి కార్యాలలో ఎక్కువ సంతోషించారు.
చేశారా అంటే సంతోషించారు,
బహు గర్వపోతులుగా బతికారు. తిరుగుబాటే మా నైజమన్నట్టు ప్రవర్తించారు. పెద్దల భయం లేదు, తల్లిదండ్రులు లెక్క చేసిన రకం కాదు, దేవుడంటే అసలు ఖాతరే లేదు.
ఖాతరే లేదు.
విచ్చలవిడిగా తిరుగుబాటు చేసినటువంటి
చేసినటువంటి
ఒక దేవ విరోధ మనస్సు మూటగట్టుకున్న జనం ఆ మోయాబీలు.
ఆ మోయాబీయులు
ఎక్స్క్యూజ్ మీ. అయితే వాళ్ళపై దేవుడు ఎంత విసుగు చెందాడు అంటే, ఒక దశలో మోయాబు నేను కాళ్ళు కడుక్కున్న పల్లెము అంటూ తన నిరసనను ప్రకటించాడు.
చెందాడు అంటే మోయాబు పల్లె ప్రకటించాడు.
ఎఫ్రాయిం అనబడుతున్న ప్రజలని
కనబడుతున్న ప్రజల్ని
శిరస్నానం అంటూ నెత్తిన పెట్టుకునేంతగా
పెట్టుకునేంతగా
ప్రేమను కనపరిచిన దేవుడు మోయాబీల విషయంకి వచ్చేసరికి
వచ్చేసరికి
అంత కోపాన్ని ప్రదర్శించాడు. చివరికి ఎన్నిసార్లు ప్రకటించినా, ఎన్నిసార్లు హెచ్చరించినా, ఎంత ప్రేమ చూపించినా మార్పు వారిలో కానరాని కారణంగా
చివరికి కారణంగా
ఇశ్రాయేలీలు అని తనను వెంబడిస్తున్న ప్రజలతో మాట్లాడుతూ, మీరు ఎవరినన్నా రేపొద్దున్న పెళ్లి చేసుకుంటే చేసుకోండి, మోయాబీలు మాత్రం చేసుకోవద్దు.
మాట్లాడు మాత్రం చేసుకోవద్దు,
దేవునితో నిబంధన కలిగిన ఇశ్రాయేలు ప్రజలకు దేవుని వ్యతిరేకించే మోయాబీలకు సంబంధం లేదు, కుదరదు.
కుదరదు.
వయసు వచ్చిన మీ బిడ్డలకి ఎవరినైనా చేయండి, కానీ మోయాబీలు మాత్రం చేయకండి. వాళ్ళు దేవ విరోధులు, దేవుని భయం లేని వారు, భక్తి లేని వారు, గర్వాంధులు అంటూ దేవుడు విస్పష్టమైన ఆజ్ఞలు జారీ చేశాడు.
దేవ విరోధులు, భక్తి లేని వారు
ఒక్క ముక్కలో చెబితే మోయాబీలు దేవుణ్ణి నమ్మిన వారు కాదు, భక్తి చేసిన వారు కాదు, దేవుని మాటకు లోబడిన వారు కాదు, సువార్త ప్రకటనను గౌరవించిన వారు కాదు, దేవ విరోధ స్వభావం కలిగిన వారై గర్వమును అహంకారమును ప్రదర్శించిన వారు, తిరుగుబాటును
నమ్మిన వారు కాదు, చేసిన కలిగిన వారు తిరుగుబాటును
అవిధేయతను కనపరిచిన వారు.
కనపరిచిన వారు
ఎప్పటికీ వాళ్ళకి దేవుని బిడ్డలకి పొత్తు కుదరదు, సంబంధం లేదన్నాడు.
సంబంధం లేదన్నాడు.
శాంసన్ కాలములో నాసీరుడు గురించి మాట్లాడుతూ న్యాయాధిపతులు పదమూడులో కూడా నువ్వు వివాహం చేసుకుంటే చేసుకో, కానీ మోయాబీలు మాత్రం చేసుకోవద్దు సుమి అంటూ హెచ్చరిక చేశాడు.
శాంసన్ కాలంలో పదమూడులో కూడా హెచ్చరిక చేశాడు.
That's a part of Nazir.
నాజీ దేవుడు మాట్లాడాడు.
అలా దేవుడు మాట్లాడాడు. ఇంతగా మనము మోయాబీయుల యొక్క దారుణమైన అసహ్యకరమైన జీవిత చరిత్రలు చూస్తున్నాం.
ఇంతగా మోయాబీయుల యొక్క చూస్తున్నాం.
ఏ మోయాబీయులు దాదాపు నిషేధించబడిన వారయ్యారో, ఏ మోయాబీయులతో వియ్యమందుట మహాపాపంగించబడిందో, ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడొద్దని హెచ్చరించబడిందో, ఆ మోయాబీయులలో ఒకటి పైపెచ్చు విధవరాలు
వారయ్యారో, అప్పగించబడిందో, హెచ్చరించబడిందో విధవరాలు
జగత్తునందని సర్వమును సృష్టిస్తున్న యేసునాథుకి తల్లుల జాబితాలో వచ్చి కూర్చుంది. మీకేమైనా సంతోషం కలిగితే చప్పట్లు కొడితే నేను ఆనందపడతాను. కారణం ఏంటి తెలిసినా? కారణం ఏంటి తెలిసినా? ఒక నిషేధించబడిన వ్యక్తిని అంగీకరించిన వ్యక్తిగా మార్చడమే కాదు, విధి వంచితురాలంటూ ప్రపంచం భావించే, ఏ శుభమునకు అర్హత లేదని భావించే ఒక విధవరాలిని
మార్చడమే కాదు, విధవరాలని
రక్షకునికే తల్లుల జాబితాలో చేర్చటం, సమాజము చేత తృణీకరించబడిన వెలివేయబడ్డ వారికి విలువను తెచ్చి పెట్టడంలో యేసుకు సాటి లేదని నిరూపించిన సందేశం ఇది.
జాబితాలో చేర్చడం,
కొడితే మంచిగా కొట్టండి, సపిడి దెబ్బలు కొట్టబాకండి. Praise the Lord. Clapping your hands means not just waving your hands but making a joyful noise. చప్పట్లు కొట్టడం అంటే చేతులు ఊపడం కాదు, ఒక ఉత్సాహ ధ్వని చేయటం. శబ్దమే రానప్పుడు దోమలకు కూడా పనికిరాని చేతులు ఊపడం వ్యర్థమే. ఏదోసారి ట్రై చేయండి. ఒకసారి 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 ఆగండి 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 ఆగండి. చప్పట్లు కొట్టండి అనే మాట ఎక్కడుంది బైబిల్లో? నలభై ఏడో కీర్తనలో కదా. అక్కడ ఏమన్నాడు? సర్వజనులారా చప్పట్లు కొట్టండి, జయధ్వనులతో దేవుని గురించి ఆర్భాటం చేయడు అన్నాడు. జయధ్వనులు లేకుండా ఆర్భాటం లేకుండా ఊరక చప్పట్లు కొట్టుకోవడం క్రికెట్ మ్యాచ్ ఏమన్నాను. అంచేత మీ నోట దైవస్థుతి ఉండగా ఒకసారి చప్పట్లు కొట్టండి చూద్దాం ఎంత బాగుంటుందో. Come on, you can make it better. You can clap your hands while praising the Lord. Amen. Such a wonderful Savior he is. Amen. Thank you so much. బిడ్డలారా, ఈ రాత్రి నేను ప్రపంచానికి ప్రకటిస్తున్న మహోన్నతమైన సువార్త ఏమిటంటే, నువ్వు నిషేధించబడిన బ్రతుకు బతికితే, తృణీకరించబడిన జీవితం అయితే, దేవ విరోధమైన బతుకు నీదైతే, ఒకవేళ అది గతముగా నువ్వు ఉంచగలిగితే, ఇప్పుడు ప్రభు దగ్గరికి రాగలిగితే, మారు మనసు పొందగలిగితే, యేసును స్వంత రక్షకుడిగా అంగీకరించగలిగితే, నీ దేవుడిగా నీ నెత్తి మీద కూర్చొని పరిపాలన చేసే రకం కాదు, నిన్ను తనకు తల్లిగా తండ్రిగా నిలబెట్టి నీ జీవితానికి విలువను ఆపాదించే ఒక అద్భుతమైన ప్రేమమూర్తి ఈ రాత్రి నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ప్రభువారు. ఎక్కడ దొరుకుతాడండి ఇలాంటి దేవుడు?
సువార్త గాయకులు, అభిషక్త ఆరాధికులు నేను రాసినటువంటి ఆ చరణాలు అక్కడక్కడ పాడుతూ ఉంటే విని సంతోషిస్తుంటాను. అందులో నేను అన్నాను, వైధవ్య నైరాశ్యాన రూతమ్మ జీవితాన్ని పెండ్లి కుమార్తెగా మార్చిన కరుణామయ, నీకే తల్లిగా నిలిపిన ఆ ప్రేమకు ఏమిచ్చినా రుణము తీరునా అని. అలాగే మరో చరణములో అందమైన బాల్యమైంత అందమైన బాల్యమంతా అరణ్యాల పాలైన దావీదు నీ దయతో రాజాయగా నీకే తండ్రిగా నిలిపిన ఆ ప్రేమకు ఏమిత్తును అని దేవుణ్ణి ఆరాధన చేశాం. వీడు కూడా నా కొడుకు అనడానికి అలా నాన్న కష్టమైంది సార్ ఒక దశలో. నీ కుమారులందరినీ పిలవమంటే అతగాన్ని తప్పిస్తాడు, ఎవరెవరినో పిలుస్తాడు. I mean పెద్దోళ్ళందరినీ పిలిచాడు. ఇంకా ఎవరు లేరంటే లేరండి అన్నట్టుగా ముగించాడు కోటం. దేవుడు ఇంకొకడు ఉన్నాడు అంటాడు. మీకు నిజంగా ఇంకెవరు లేరంటే ఒకడున్నాడు కానీ వాడు కరసారి వాడు, పైగా గొర్రెలు కాచుకుంటాడు, అడవిలో ఉంటాడు, ఆడి ఇంట్లో ఉన్నాడు, అవుట్ హౌస్లో పెట్టేవాడిని, ఆడికంత విషయం లేదు. కన్న తండ్రి కొడుకులందరినీ చూపించవయ్య అంటే ఇతడు కూడా నా కొడుకని పరిచయం చేయడానికి కూడా నోచుకొని నిర్భాగ్య దౌర్భాగ్య దుఃఖ స్థితి దావీదుది. కన్న తండ్రి చేత వీడు కూడా నా కొడుకే అనిపించుకోలేని ఒకరిని పట్టుకొచ్చి ఇతడు నా తండ్రి అని ప్రపంచానికి చూపించాడు యేసయ్య. బాబు ఎవరు మీరు అని యేసుని అడిగితే నేను దావీదు కుమారుని అంటానికి ఏమి ఇబ్బంది పడలా. దావీదు కూడా దేవుడు నేనే అంటే కరెక్ట్, అసలు తప్పేముంది? అబ్రహాముకే దేవుణ్ణి అంటే ఏమన్నా లోపం వచ్చిందా? దేవునికి స్తోత్రం. కానీ నేను దావీదు కుమారుని అని పిలవబడ్డానికి ఇష్టపడి ఎవరైనా దావీదు కుమారుడా అని అనగానే వెంటనే వారి జీవితంలో కృప చూపినటువంటి కరుణామయుణ్ణి ఆరాధించకుండా ఉండగలమా? ఈ రాత్రి ఒక మతాన్ని ప్రకటించట్లేదు, ఒక మూఢనమ్మకాన్ని ప్రకటించట్లేదు, డబ్బులు పోగేసుకునే వ్యవహారాన్ని మీకు చెప్పడం లేదు. నేను చెప్తున్న సత్యం, విలువలేని జీవితాలకి విలువిచ్చే ఒక దేవుడు ఉన్నాడు. తృణీకరించబడ్డ వారిని గణపరిచే దేవుడు ఉన్నాడు. సొంత కుటుంబ సభ్యుల చేత కూడా తృణీకరించబడి విలువలేని వారిగా, దాచిపెట్ట వారిగా, అవమానపరచబడ్డ వారిగా మిగిలిపోయిన వారు ఉంటే వారిని వెలికి తెచ్చి బయటికి తెచ్చి బాహాటంగా వేకులు కనపరిచి వారిని తనకు తల్లులుగా తండ్రులుగా ప్రపంచము చేత గౌరవం అందించేలా చేసే ఒక అద్భుత దేవుడున్నాడు. మిక్కిలి కృపయు శాశ్వత కనికరం గల దేవుడున్నాడు. ఆయన పేరే ప్రభువైన యేసుక్రీస్తు. మేము ఆయన బిడ్డలమని, ఆయన నమ్ముకుని బతుకుతున్నామని, ఆయన సేవించి పరవశిస్తున్నామని, అతని పిలుపు కొరకు ఎదురు చూస్తూ బతుకుతున్నామని, ఒకవేళ పిలిస్తే అంతకన్నా భాగ్యమే లేదని క్షణం ఆలోచించుకున్నా ఎగిరి గంతేసి పారిపోతామని మనం చేస్తున్నాం. మొన్న ఆయన కోపం, ఏయ్ చంపి పాడేస్తున్నా ఒక్కొక్కరిని, పిచ్చి పిచ్చి ఆశలు వేస్తున్నాడు ఒక్కొక్కడు.
అని అంటే, సార్ మీకెందుకు ఆ కర్మ, రేపో మాపో బోర మోగితే మేమే పోతాంలే అని చెప్పాను. స్తోత్రం చెప్పండి. మీకెందుకు సార్ చేతికి మట్టెట్టించుకుంటారు, ఈ గొడవలు కేసులు ఎన్ని మీకు అవసరమా? మీరు అట్లాగే ఎన్నాళ్ళు ఉన్నారు, ఇంకో రెండు రోజులు ఓపిక పట్టండి, బోర మోగుద్ది. కోట్ల రూపాయలు దేవుడు ఆగడు సార్. నిమిషంలో రెప్పపాటును మార్పు చెంది కటాగట్టిగా యేసు రక్తమే జయం. ఇంతకన్నా సంతోషం ఏంటి సార్ మనకి? ఏం కావాలి సార్ మనకి? ఇంకా ఎందుకున్నారు భూమి మీద? పిలవలేదు కాబట్టి. ఒక్క పిలుపు దొరికితే హల్లెలూయా. అమాయక హిజ్కియాలాగా కొంత టైం అడిగే పరిస్థితి లేదు. యేసు రక్తం అంటే ఈ క్షణమైనా సరే యేసు రక్తమే జయం. మాట్లాడుతూ మాట్లాడుతూ ఇలాగే చేస్తే ఎంతకైనా సాక్ష్యం ఏముంది? యేసు రక్తం జయం. అంతకైనా భాగ్యం ఏముంది? మరి కొంతకాలము దేవుని సేవలో ఉండి మరి మెల్లిగా చచ్చిపోయినా అనే సాక్ష్యం కన్నా సేవ చేస్తూ చచ్చిపోయాడు ఎంత అద్భుతంగా ఉంటుంది. అద్భుతముగా ధృవతార వలె వెలుగొందుతున్నటువంటి కన్వీనర్ గారు సడన్గా మైక్ తీసుకుని ఇంతవరకు మన మధ్యలో పనిచేస్తున్న దైవజనుడికి లేడు, ప్రభునందు ఎంత అద్భుతంగా ఉంటుంది సాక్ష్యం, ఇబ్బంది ఏముంది? కనుక దేవునికి మంచి స్తోత్రం చెప్పండి.